దురదృష్టకరమైన సంఘటన. ఆర్టీసీ బస్సు కంకర టిప్పర్ లారీ మధ్యల హెడ్ ఆన్ కొలిజన్ ప్రమాదం. ఈ ప్రమాదంలో పంతొమ్మిది మంది మరణించారు, ఓ ముప్పై రెండు మందికి గాయాలు. ఇందులో పోస్ట్ మార్టం సుమారు పదిహేను మంది పోస్ట్ మార్టం అయిపోయింది. ఇంకొక మూడు నాలుగు పోస్ట్ మార్టమ్స్, నైన్టీన్లో నాలుగు పోస్ట్ మార్టం, ఇంకో fifteen twenty minutes half an అవర్లో అయిపోతుంది. దీనికి సంబంధించి ఇంజరీస్, గాయాలు ముప్పై రెండు మందికి. ఈ ముప్పై రెండు మందిలో ముగ్గురు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు సిఎస్సిలో, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో. అదే రకంగా పది మందిని షిఫ్ట్ చేశాం వికారాబాద్ జీజీహెచ్కు. తరువాత ఇద్దరు ప్రైవేట్ హాస్పిటల్ లలిత హాస్పిటల్లో చేవెళ్లలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. పద్నాలుగు మంది పట్నం మహేందర్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ ముగ్గురు చిన్నోళ్ళు వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఈ పద్నాలుగు మందిలో ఒక్క పేషెంట్ని బహుశా నిమ్స్కు రిఫర్ చేస్తుంది. This overall picture of that unfortunate accident which took place after Chevella, and it is very unfortunate. The government, the R T C, the government has announced the ex gratia, including the government of India. With the R T C, the government of Telangana together about seven lakhs, and with regard to government of India for two lakhs. For the injuries about fifty thousand, and the entire treatment is being, is will be at the cost of the government, and government will take the responsibility for the entire treatment.
ఇక్కడ చికిత్స పొందుతున్న ఎవరు చనిపోయారు?
లేదు, ఎక్కడ లేరు, అది లేదు, అక్కడ లేరు, అదే
ఫర్దర్ ట్రీట్మెంట్కి సంబంధించి ఎవరైనా ఇంకా.
ఎక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ కావాలన్నా చాలా మటుకు ట్రీట్మెంట్ ఇక్కడనే సరిపోతుంది. ఒక్కరే నిమ్స్కు రిఫర్ చేయాలి, అది రిఫర్ చేస్తున్నాము. ఇంకేదో నా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. Okay, thank you. Sciences, three are in C S C, about uh, ten are in Vikarabad G G H, and two are in private nursing uh, school, hospital. thirty-two are overall injuries, three have been discharged. With regard to the dead is concerned, nineteen are dead. The postmortem with regard to fifteen is over, another four are there. Maybe in the span of another uh, twenty minutes or half an hour, forty-five minutes, the entire uh, postmortem process will be over, the bodies will be handed over.
Sir, what about the ex gratia?
Ex-gratia is five plus two plus two. With, with regard to the injuries, it is fifty thousand. Thank you.